హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఎవరితో చెప్పకూడని కొన్ని రహస్యాలు ఉన్నాయి. వీటిని చెప్పడం వల్ల మీ గోతి మీరే తవ్వుకున్నట్టే. ఇంతకీ ఆ రహస్యాలు ఏంటో చూసే ముందు వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఐదు రహస్యాల్లో మొదటిది, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు అనే మాట మీ నోటి నుంచి రాకూడదు. ఎందుకంటే డబ్బులు లేని మనిషికి ఈ సమాజం అస్సలు విలువ ఇవ్వదు. నిజంగా మీ దగ్గర డబ్బు లేకున్నా సైలెంట్గా ఉండండి తప్ప డబ్బులు లేవని మాత్రం అస్సలు చెప్పకండి. ఇక రెండవది, మీ ఇంట్లో జరిగిన గొడవల్ని బయట అస్సలు చెప్పకండి. మీ ఇంట్లోని వాళ్ళు మీకు విలువ ఇవ్వలేదని బయట వ్యక్తులకు తెలిస్తే వీడికి ఇంట్లోనే వాల్యూ లేదు, ఇక మనమేమి వీడికి విలువ ఇచ్చేది అని మిమ్మల్ని చులకన చేసి చూస్తారు. కాబట్టి మీ ఇంట్లో మీ స్థానాన్ని బయట వ్యక్తులకు అస్సలు చెప్పకండి. మూడవది, ప్రతి ఒక్కరికి కూడా మీ కష్టాలను బాధలను చెప్పుకోకండి. ఎందుకంటే అందరికీ మీ బాధలు అర్థం కావు. వీడేంటిరా బాబు ఎప్పుడు చూసినా కష్టాలు బాధలు అంటూ ఉంటాడు అని ఎగతాళి చేసి మాట్లాడతారు. మీ బాధల్ని వారికి చెప్పడం వల్ల ఏమైనా తీరతాయా చెప్పండి. నాలుగవది, లైఫ్లో మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారో అనే విషయాన్ని కూడా బయటి వ్యక్తులకు అస్సలు పొరపాటున కూడా చెప్పకండి. ఎందుకంటే మీ ప్లాన్స్ తెలుసుకొని మీకంటే ముందు వాటిని అనుసరించి వాళ్ళు ఎదగవచ్చు, లేదా మిమ్మల్ని ఎదగకుండా ఆపడానికి ప్రయత్నించవచ్చు. మనం ఎదగకపోయినా పర్లేదు, కానీ పక్క వాళ్ళు ఎదగకూడదు అనే సమాజంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఎప్పటికీ ఎవరితో షేర్ చేసుకోకపోవడమే మంచిది. ఇక ఐదవది, డబ్బులు లేవన్నా నమ్మరు. అలాగే నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని చెప్పినా ఈ లోకం బ్రతకనివ్వదు. ఎందుకంటే వీడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మనకు అవసరం ఉన్నప్పుడల్లా వీడిని వాడుకోవచ్చులే అని మీకు దగ్గర అవుతారు. ఎప్పుడో ఒకప్పుడు అంటే మీరు కూడా సహాయం చేస్తారు. కానీ వాళ్ళకు అవసరం ఉన్నప్పుడల్లా డబ్బులు అడిగితే మీరు కూడా ఎలా ఇవ్వగలరు? డబ్బులు ఇచ్చినన్ని రోజులు మీరు చాలా మంచివాళ్ళు, దేవుడు అని పొగుడుతారు. అదే ఒక్కసారి గనుక ఇవ్వకుండా నా దగ్గర డబ్బులు లేవని చెప్పి చూడండి, దేవుడు అన్న నోరుతోనే వాడు ఒక పాపాత్ముడు, నీచుడు అని వారి నోటికి వచ్చినట్లు తిట్టుకుంటారు. మీరు డబ్బులిచ్చి వారితో మాటలు పడడం అవసరమా? కాబట్టి మీతో డబ్బు ఉన్నా సరే లేవని అబద్ధాలు చెప్పడం మంచిది. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.